మల్లేశం నేను మన గ్రామం కోసము సర్పంచ్గా పోటీ చేయొచ్చు, గ్రామాభివృద్ధికి పాటుపడతానని గ్రామ ప్రజల ముందు ప్రమాణం చేస్తున్నాను. నేను నలభై సంవత్సరాలు బ్యాంక్ మేనేజర్గా పనిచేసి ఎన్నో సేవలు చేసి వచ్చినాను. ఇప్పుడు రిటైర్మెంట్ అయిన తర్వాత ఈ గ్రామాన్ని కూడా సేవ చేసే అవకాశం కల్పించాలని ప్రజలను కోరుకుంటాను. గ్రామాభివృద్ధి, మహిళల మహిళల అభివృద్ధి, విలేజ్ అభివృద్ధి, విజయానికి ఏది అవసరమైందో అది ప్రభుత్వ పథకాలు కింది వరకు చేరే వరకు నా పోరాటం చేస్తూనే ఉంటానని మీకు మనవి చేస్తున్నాను. ఇందిరమ్మ ఇల్లు ప్రతి ఎంప్లాయీస్, నాన్ ఎంప్లాయ్మెంట్, గ్రామ అభివృద్ధి, వాటర్ సప్లై, నల్లలు, మోరీలు, అవన్నీ, లైటింగ్, మహిళా భవనాలు, కళ్యాణ మంటపము, మోరీలు, school development, bus stand development, చెరువు డెవలప్మెంట్, కుల సంఘ భవనాలు అన్నిటికీ నా నాకున్న శక్తిని ఉపయోగించి ఎమ్మెల్యే గారి ద్వారా సహకారం పొంది అభివృద్ధి చేస్తానని మనవి చేస్తున్నాను. కత్తెర గుర్తు, కత్తెర గుర్తుకే మీరు అందరూ ఆశీర్వదించగలరని నా గ్రామ ప్రజలను, మహిళలను, అక్కలను, చెల్లెలను, అన్నలను, తమ్ములను అందరినీ కోరుకుంటున్నాను.
కత్తెర గుర్తుకే.
అన్ని కులాలను.
గారిని గెలిపియాలి. గుమ్మడి మల్లేశం గారిని గెలిపియాలి. అన్ని పనులు చేస్తాడు, అన్ని చేస్తాడు గుమ్మడి మల్లేశం గారు.